ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్ల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండలంలో ఉన్న బూత్ కమిటీల కన్వీనర్లు హాజరై భవిష్యత్తు గ్యారంటీ గురించి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టే పథకాల గురించి ప్రతి కుటుంబం దగ్గరికి తీసుకువెళ్లాలని తెలియజేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు సమిష్టిగా కృషి చేసి చంద్రబాబు నాయుడును మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని ఆయన కొనియాడారు. ఇప్పటి వరకు దర్శి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి లేరని, జనసేనకి కేటాయించారని, నిరాశ పడకుండా అందరూ సమిష్టిగా కలిసికట్టుగా కృషి చేయాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎటువంటి నిరాశకు లోను కాకుండా, ఎందుకంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ దుష్ట పరిపాలన అంతమొందించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, దాని గురించి ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి కార్యకర్తలంతా ఎక్కడ నిరాశ చెందకుండా మన పార్టీని మరి ముందుకు తీసుకెళ్లడంలో నాయకులు, కార్యకర్తలు ముందుండాలి. అలాగే ఏ సమస్యనైనా మనం, ఎందుకంటే మన నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సమన్వయ కమిటీ కూడా పార్టీ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తుంది. అలాగే మండలంలో నాయకులు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మరి కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఓటర్లు కూడా మన తెలుగుదేశం పార్టీ గురించి, మన చంద్రబాబు నాయుడు గారి గురించి తెలియపరిచి, ఏదో అభ్యర్థి లేనంత మాత్రాన ఏం కాదు, ముందు వచ్చి ఏమన్నా ఇక్కడ చేసేది ఏం లేదు. ఇప్పుడు వైసీపీ ప్రకటించిన అభ్యర్థి గత మరి 5 సంవత్సరాలు, వాళ్ళ తండ్రి గారు 5 సంవత్సరాలు అతను ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఈ నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి చేసేది ఏమీ లేదు. ఇక్కడ ఈరోజు అభివృద్ధి కనపడుతుందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన 5 సంవత్సరాల్లో చేసిన 14 నుంచి 19 దాకా చేసిన అభివృద్ధి ఇక్కడ నేటికి కనపడుతుంది. సందవరం బ్రిడ్జి కావచ్చు, అలాగే బుట్టపాలెం బ్రిడ్జి కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నియోజకవర్గంలో ప్రతిదీ ఏ మంచి ప్రాజెక్ట్ మరి ఒక పని జరిగిందంటే అక్కడ అది తెలుగుదేశమే దానికి మూల కారణం. రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు లేదో అభ్యర్థి ముందు వచ్చారు, లేకపోతే డబ్బులు వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏదో ఎగరేస్తారని ప్రజలు నమ్మకుండా ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తొందరలో ప్రకటిస్తారు. మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా మనందరము తెలుగుదేశం పార్టీ అండగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఎంట మేమందరం మండల నాయకులు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, అందరూ ఉంటారు.
ఎక్కడా దేనికి వెనుకాడే ప్రసక్తే లేదు. తెలుగుదేశం ఖచ్చితంగా కూడా మరి చంద్రబాబు నాయుడు 100కి 200% కాబోయే సీఎం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని మండల ప్రజానికానికి అలాగే నియోజకవర్గ ప్రజానికానికి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.